మిమ్మల్ని ఇచ్చటికి పంపించినాడు. రాత్రి స్వప్నంలో భగవంతుడు కనిపించి కృష్ణగరుడు తిరుగు ప్రాంతంలో ఒక చందన పెట్టెలో వెలుస్తానని సెలవిచ్చారు. దాని ప్రకారం ఈ పెట్టెను ఇక్కడికి చేర్చినాము స్వామి. తదుపరి కర్తవ్యం మీరే సెలవివ్వాలి.
ఆహా, మీ జన్మలు ధన్యమైనాయి. మీ గ్రామము పునీతమైంది. నాడు వైకుంఠములో శ్రీమన్నారాయణుడు మాకు ఆనతిచ్చిన సుదినం నేడే. ఆ స్వామి మిమ్మల్ని ఉద్ధరించుటకు ఇక్కడికి వేయించేశాడు. ఆ శిల్పాచార్యుని ఇలా రమ్మనమనండి. జాగ్రత్తగా పైమూత తెరవండి. ఆహా, ఏమి సౌందర్యము! శంఖము, చక్రము, గదాహస్తాలతో ఆ వైకుంఠపురం నుండి దిగివచ్చిన శ్రీనివాసుడు కలియుగములో ధర్మరక్షణార్థమై మిమ్మల్ని అనుగ్రహించుటకై కలియుగ ప్రత్యక్ష దైవముగా వెంకటేశునిగా ఇక్కడ అవతరించాడు. భక్తితో కొలిచిన వారికి సకల అభీష్టములు నెరవేరును.
నిధి గుణ సాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణ పూర్ణ శ్రీశైల పూర్ణ గుణ వశం వద పరమ పురుష కృపాపూర విభ్రమదరుంగ శృంగ గణ గగన.
హే శ్రీమన్నారాయణ ప్రభు, పాహి మాం పాహి మాం. శుభమస్తు.
సనక సనందన ముని జన వందిత.